Kadapa Reddamma.
రే Parthu, యాడుండవురా? బయటికి రారా.
ఆగండమ్మా, అనౌన్స్మెంట్ లేకుండా ఏంటి అటాక్?
సైడ్ అయిపో, గుండు పేలిపోద్ది.
నువ్వు తప్పుకోరా.
రే
ఆగమ్మా.
నువ్వు ఆ గన్ను గాల్లో పేల్చడానికే కొనుంటావు, కానీ నేను ఈ గన్ను మనుషుల ప్రాణాలు గాల్లో కలపడానికే కొన్నా.
మీ అభిప్రాయాన్ని మీరు చాలా చక్కగా చెప్పారు, చాలా సంతోషం. ఏమిటి సందడి? ఎవరు మీరు?
కడప రెడ్డమ్మ.
తెలుసుకో.
ఆహా, ఏం కావాలి?
పార్థేమవుతాడు?
బాగా చదువుకుంటే నాలాగా లాయరో డాక్టరో అవుతాడు.
ఓహో,
అసలు ఏమీ చదవలేదనుకోండి, వీళ్ళలాగా పనికి మాలినోడు అవుతాడు.
నీతో మాటలేందే, ఆయన తీసుకురారా.
అలాగే.
Be positive. అసలు కేసేమిటో చెప్పకుండా ముద్దాయిని ఎలా పిలుస్తాం?
కేసేటా? కాలేజీలో మా రెడ్డమ్మ కూతుర్ని మీ పార్థు పబ్లిక్ గా ముద్దెట్టుకున్నట్ట.
ముద్దా?
ఆ ముద్దే ముద్దెట్టు ఊరుకున్నాడేటి? ఈ మధ్యన లేటెస్ట్ ఫ్యాషన్ అట కదా. ఆ ముద్దుని సెల్ ఫోన్ లో ఫోటో తీసి అందరికీ ఎంఎంఎస్లు పంపించేసాడట.
నా పరువు తీసినోడి ప్రాణాలు తీసేస్తా.
మా వాడు చేసిన పనికి నేను ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ టాపిక్ని ఇంతటితో ఖండిస్తున్నాను.
నీ ఖండన ఎవడికి కావాలరా? ఆని పిలువు. పబ్లిక్ గా నా కూతురి పరువు తీసిన ఆ నీ కొడుకుని ఇక్కడే నరుకుతా.
ఏంటి సార్ ఈడు?
రేయ్, ఆయన తీసుకురారా.
అలాగే అక్క.
Your honour, వాడింట్లో లేడు, ఊరెళ్ళాడు, తెలవదు.
యాడికెళ్ళాడు? ఎప్పుడొస్తాడు? అట్నా వాడు రాగానే మావాడు అప్పచెప్పు.
ఏం తీసుకెళ్తాడా?
కాదు, మోసుకెళ్తారు. నువ్వు వెళ్ళాక ఆడ శవాన్ని నేను తీసుకొచ్చేస్తాను.
అయితే ఓకే, రండి.
అలాగే అక్క.
చిట్టి గువ్వా చిట్టి గువ్వా చిందులేసే చిన్ని బువ్వా రావే, నువ్వే నా లోకం రావే, నువ్వే నా లోకం.